తనకి ఇచ్చిన అవకాశాన్ని సరిగా వినియోగ వినియోగించుకోకుండా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసిన Sri Satya. Ticket to finale task ఇచ్చేశాడు Bigg Boss. Top eight contestant మొత్తానికి అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. నామినేషన్లో ఉండబోతున్న అందరికీ ఈ వీక్ చాలా క్రూషియల్గా ఉండబోతుంది. అతి తక్కువ ఓట్లు వచ్చిన వారి హౌస్ నుంచి బయటకు పంపేయడం కాకుండా పంపేయడమే కాకుండా ఎలిమినేషన్ డబుల్ ఎలిమినేషన్ అంటూ టాస్క్లో నుంచి కూడా ఒకరిని బయటకు పంపించేయబోతున్నారు. టికెట్ ఫినాల్ టాస్క్లో మొదలై మొదలైపోయింది. బిగ్ బాస్ ఇచ్చిన మొదటి టాస్క్ సో మ్యాన్. ఈ ఫస్ట్ రౌండ్లో ఎలిమినేట్ అయిపోయింది శ్రీ సత్య. తర్వాత కీర్తి, వినయ కూడా ఎలిమినేట్ అయి అయ్యారు. ఇక ఈ తర్వాత ఈ ముగ్గురికి కలిసి ఒక టాస్క్ పెట్టబోతున్నాడు బిగ్ బాస్. ఈ టాస్క్లో ఎవరు అయితే గెలవబోతున్నారో వారు సమ్ బ్యాక్ అవబోతున్నారు. మళ్ళీ బిగ్ బాస్ ఇచ్చిన మొదటి రౌండ్లో మళ్ళీ శ్రీ సత్య ఎలిమినేట్ అయిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ రౌండ్లోనే ఎలిమినేట్ అవ్వడం ద్వారా లీస్ట్ పెర్ఫార్మెన్స్తో house నుంచి బయటకు వచ్చేయడం జరిగింది ఇక శ్రీ సత్య. అయితే రేవంత్ ఓట్లతో ఈ వారం సేఫ్టీ అవుతుంది అనుకున్న హౌస్ శ్రీ సత్య ఎలిమినేట్ అయ్యి బయటకు రాబోతుంది.